హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, నాకు ఇక్కడ ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి ఫ్రెండ్స్. గుట్టలు గుట్టలుగా ఉండే ఫ్రెండ్స్ ఈ రాళ్ళు. చూడండి ఎంత బాగుండే ఈ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. బాగున్నారా? మీరు అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజుకి పోదాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు ఇక్కడ ఇలాంటి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంత చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదో చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఈ గుట్ట మీద. చూద్దామని అన్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి ఇక్కడ. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి మెరుస్తూ ఎంత బాగుండే రాళ్ళు. ఇంత చూడండి, మీ అందరికీ చూపిద్దామని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ లొకేషన్ వచ్చేసి నెల్లూరు నుంచి ఆత్మకూరు రండి ఫ్రెండ్స్. ఆత్మకూరు నుంచి అనాసాగరం బస్సు అనండి. అనాసాగరం బస్సు, అనాసాగరం మండలం, నెల్లూరు జిల్లా.
నెల్లూరు నుంచి కూడా సోమశిల బస్సులు ఉండేవి. అనాసాగరం దాకా వచ్చి బెడ్స్పల్లి కాలనీ అనండి, దింపేస్తారు మీకు బస్సు వాళ్ళు. పక్కనే లొకేషను, ఇదేం పెద్ద దూరం కాదు, నడవాల్సిన పని లేదు. నేను అంత దూరం నడవలేకనే పక్కన పక్కన తీస్తున్నాను. మీకు అందరికీ మంచి లొకేషన్ చూపిస్తున్నట్టు ఉంటుందని. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరే చెప్పాలి ఇలాంటి రాళ్ళు ఉన్న చోట డైమండ్స్ ఉంటాయా లేదా అని. అది చూడండి, నేనైతే ఎక్కడ దొరికిన రాళ్ళు అక్కడ మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి తెలుసుకుంటారని. అందుకే ఫ్రెండ్స్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో కూడా నేను పోయి వీడియోలు తీసుకుని వస్తున్నానంటే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత మెరుస్తున్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతో ఎంత బాగుండే రాళ్ళు చూడండి, ఎంత బాగుండే రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ నాకైతే ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇది గుట్టలోనే దొరికాయి. అంతే చూడండి, అంతే చూడండి ఫ్రెండ్స్. అది మంచి మంచి రాళ్ళు దొరికే చోటే వస్తున్నాను ఫ్రెండ్స్. కానీ నా టైం ఏందో నాకు ఒక్క diamond కూడా దొరకడం లేదు. అదే నా బ్యాడ్ లాగా అనుకుంటా. ఏం చేయను, మీ అందరికీ ఇక్కడే ఈ పక్కనే లొకేషన్ దగ్గరలో చూపించాలని నేను ఎంతో ఆశతో దూరం దూరం పోతున్నాను ఫ్రెండ్స్. అయినా నా బ్యాడ్ లక్ ఏందో నాకైతే ఒక్క diamond కూడా దొరకడం లేదు ఫ్రెండ్స్. మీకు ఎక్కడ దొరికే రాళ్ళు అక్కడే చూపించి మీరు తెలుసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకే నేను ఇక్కడ ఎక్కువ దొరుకుతున్నాయమ్మా అది ఇది కూడా నేను చెప్పడం లేదు. కానీ ఈ ప్లేస్లో ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. అది ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు చెప్తున్నాను, మీరే తెలుసుకొని వస్తారని. లొకేషన్ కూడా చెప్పేస్తున్నాను వీడియోలోనే. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను ఇంకో మంచి మంచి లొకేషన్ పోయి వీడియో తీసేది. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. Like, share, subscribe friends. మీరు ఒక్క సర్ప్రైజ్ చేస్తే నాకు ఎంతో బలం వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచి లొకేషన్కి పోగలుగుతుంది. మన నెల్లూరు జిల్లాలో ఎన్ని లొకేషన్లు ఉన్నాయో అన్ని లొకేషన్లు మీకు చూపించగలుగుతుంది. Like, share, subscribe friends. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు అయితే. చూడండి ఎంత బాగున్నాయి. Like, share, subscribe. నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, అదే లొకేషన్లో ఇంకొక వీడియో తీద్దాం, మంచి రాళ్ళు ఉన్నాయి కదా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి అది.